సర్పంచ్ల పదవీ కాలం ఒడిచి అందాజా ఏడాది పొద్దు అయినా కూడా ఇదివరదాకా గా ఎన్నికల ఊసే కానొస్తలేదు. దీంతోని రాష్ట్రం అంతా పంచాయతీ ఆఫీసులు బోసిపోతున్నాయి. కానీ ఒక తాన మాత్రం సర్పంచ్ అధికారంలో పోతే ఏంది, నేను లేనా మీ ఊరికి కొత్త సర్పంచ్ని అని ఒక విఐపి వచ్చిందట. మరి వచ్చినాక కొత్త సర్పంచ్ ఎవళ్ళు, ఊరోళ్ళు వాళ్లకు వాళ్ళే ఎన్నుకున్నారా లేకుంటే ఇంకేమన్నా అనేది మనం కూడా చూసేద్దాం పారి. నిర్మల్ జిల్లా కడెం మండలం ధర్మాజీపేట అనే ఊరికి కొత్త సర్పంచ్ వచ్చింది. అగ చూడుర్రి, కుర్చీలో కూర్చొని ఎట్లా రూబాబ్గా చూస్తుందో. ఇదేనట ఇప్పుడు ఆ ఊరి సర్పంచి. అగ్గో గదేంది కుక్కను సర్పంచ్ అనుడేంది అని చిత్రపోకుర్రి. ఎందుకంటే తెలంగాణలో సర్పంచ్ల చెక్ పవర్ పోయి ఏడాది పొద్దు ఆయన కూడా ఇదివరదాకా ఓట్లు రాలేదు. వచ్చే వచ్చే అని అంటుర్రు గాని అది ఎన్నడు పెడతారో నిఖరం లేదు. అందుకే ఊర్ల పొంటి పంచాయతీ ఆఫీసులన్నీ ఖాళీగుంటున్నాయి కదా. ఇక ఆ ఖాళీ కుర్చీలు చూసిన గీ కుక్క మీ ఊరికి సర్పంచ్ లేకుంటే ఏందివా, ఓట్లు వచ్చేదాకా నేనే సర్పంచ్గుంటా అని గిట్ల సర్పంచ్ సీట్ల ఎక్కింది. ఇక మరి కొత్త సర్పంచ్ను చూసిన ఊరోళ్ళు ఏమంటుర్రో మీరే చూడుర్రి.
సర్పంచి కొద్దిగా లేవు, కూసో. సర్పంచ్ సాబ్ కొద్దిగా కూసో, లేవు. అరే నిద్రపోతున్నావు నువ్వు కూడా.
ఏం సర్పంచి లేవు కూసో, జనం మా తిప్పల చెప్పుకుంటానికి వచ్చినాం లేవు అని అదిలిచ్చినా కూడా పండుకున్న తావలకెంచి అసుంట జరగలేదు కుక్క. ఇక అది చూసిన ఊరోళ్ళంతా ఊరకు కూర్చీల పండుకొని ఇది నిజంగానే సర్పంచ్ లెక్కనే ఫీల్ అవుతుందిరో అన్నట్లు వాళ్లకు వాళ్ళే నవ్వుకుర్రు. ఆ టెంక కట్లె హడి అని ఎలగొడితే కుర్చీ దిగిపోయిందట. ఆగో ఊరోళ్ళు ఏమో అంటుర్రు.
గ్రామ పంచాయతీలలో సర్పంచులు లేక కుర్చీలలో కుక్కలు కూర్చుండడం జరుగుతుంది. ధర్మాజిపేట గ్రామ పంచాయతీలో సర్పంచ్ కుర్చీ మీద కుక్క కూర్చుండడం జరిగింది. గ్రామస్తులందరూ చూడగానే కుక్క కుర్చీలో ఉన్నది. మేము చూడగానే ఆ కుక్క పక్కకి వెళ్ళడం జరిగింది. ఇప్పటికైనా స్పందించి ఎన్నికలు నిర్వహించాలని కోరుతున్నాం.
ఇంటిరా ఈగనైనా సర్పంచ్ ఓట్లు పెడితే మంచిది, లేకుంటే ఈ కుక్కను చూసి తత్మ ఊర్ల పొంటి కూడా సర్పంచ్ సీట్లలో కుక్కలు కూర్చునే కథ అవుతుంది. అదే గనక అయితే వార్డు మెంబర్లు కూడా అవే ఉంటాయి. అసలు ఊరు మొత్తం కుక్కల పాలనే నడిచేటట్లుంది, చూసుకోర్రి అని సలహాలు ఇస్తుర్రు ఊరోళ్ళు. మరి ఇది చూసినాకనైనా సర్కారు ఓట్లు దబ్బిన పెడుతుందో లేదో చూడాలి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.